Happy New Year! Happy New Year! Happy New Year! Happy New Year! Happy New Year!
Okay.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఒకటో తేదీన మరి ప్రారంభ రోజున అందరం కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్య ఐశ్వర్యాలతోని ఆనందంగా, సంతోషంగా మంచి పంటలు అయిపండి, వ్యాపార అభివృద్ధి జరిగి, జీడిపి రేట్ పెరిగి అందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజల వలన మీ అందరం కూడా ప్రజలకు తోడుగా ఉండి, తోడ్పాటుగా ఉండి, వాళ్ళ అవసరాలకు అనుగుణంగా మీ అందరం కలిసి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈ నూతన సంవత్సరంలో అందరం కూడా ఆనందంగా ఉండాలని మరొకసారి ఆ భగవంతుని వేడుకుంటూ happy new year.
Thank you, thank you.